కరీంనగర్, నిజామాబాద్ జిల్లాల గ్రాడ్యుయేట్ MLC స్థానానికి పోటీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టి జీవన్ రెడ్డిని గ్రాడ్యుయేట్లు అధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ వేములవాడ పట్టణంలోని పలు ప్రైవేటు కళాశాలల్లో కాంగ్రెస్ పార్టీ నేతల ఆధ్వర్యంలో విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. పట్టణంలోని పలు ప్రైవేటు కళాశాలల్లో మంగళవారం రోజున జరిగిన ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని, ఎన్నికల్లో ఇచ్చిన ఏ వాగ్దానాలు అమలు చేయకుండా రాజకీయ ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేస్తున్న టీఆర్ఎస్ ప్రభుత్వానికి MLC ఎన్నికల్లో పట్టభద్రులు తగు గుణపాఠాన్ని చెప్పాలని కోరారు. జీవన్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆయన పట్టభద్రులకు వివరించారు. కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, ముసుకు ముకుందరెడ్డి, పొద్దుపొడుపు లింగారెడ్డి, అరుణ్ తేజాచారి, కళాశాల అధ్యాపక బృందం, సిబ్బంది ఉన్నారు.
అడుగుతున్నాం. జీవన్ రెడ్డి గారు అయితే సబబు ఉంటుందనేటువంటిది మీరు ఆలోచన చేసి గెలిపించవలసిందిగా. పట్టభద్రులందరికీ కూడా ఇప్పటికే అర్థమై ఉంటుంది. 22వ తేదీన ఆదిలాబాద్ 4 జిల్లాలకు సంబంధించినటువంటి కోసం ప్రయత్నం చేయను, కానీ అంటే మామూలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలనలో ప్రజల పక్షాన నాయకుడుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు శాసన మండలిలో అంటున్నాడు, ప్రజా గొంతుకు నవ్వుతా ఒక్కసారి అవకాశం అని కోరుతున్నాడు. మీరు గమనించండి కూడా, కానీ మన తెలంగాణ వస్తే మనకు అత్యధిక లబ్ధి పొందుతాం. ఈ నెల 22వ తేదీన జరుగుతున్నటువంటి పట్టభద్రుల MLC స్థానానికి పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా ఈరోజు వేములవాడ పట్టణంలో పట్టభద్రులను కలిసి కళాశాలలలో, కాలేజీలలో, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టభద్రుల్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన, వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వయంగా కలిసి ఓటును అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజాస్వామ్యానికి తూట్లు పడే విధంగా ఈ ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి తీరును ఈరోజు ప్రశ్నించేటువంటి ఓ ప్రజా గొంతుక అవసరమవుతున్నటువంటి తరుణంలో కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ 4 జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నిక జరగబోతున్న క్రమంలో 6 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా, కరీంనగర్ జిల్లా వాసిగా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన వాసిగా, జగిత్యాల ప్రాంతానికి సంబంధించినటువంటి మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తరుణంలో మేధావులందరూ కూడా బాగా ఆలోచన చేసి తప్పనిసరిగా మీ అందరూ కూడా ప్రాధాన్యత ఓటును, మొదటి ప్రాధాన్యత ఓటును మరి జీవన్ రెడ్డి గారి కేసు గెలిపించవలసిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ప్రజల యొక్క సమస్యలను శాసన మండలిలో ఈ ప్రభుత్వాన్ని గట్టిగా వినిపించడానికి ఈరోజు జీవన్ రెడ్డి గారు గెలవాల్సిన అవసరం ఉందని మాట చెప్తా ఉన్నా. అంటే నిరుద్యోగ సమస్య పెరిగిపోతున్న పట్టభద్రులందరూ కూడా ఉద్యోగం కోసం వేచి చూస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదు కాబట్టి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి ఇది సరైనటువంటి ఎన్నిక అని చెప్పని మాట ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. రైతులందరూ ఈ ప్రభుత్వం మాకు కాలువలు నీళ్ళు తీసుకొచ్చిన ఓటించి గెలిపిస్తే ఎన్నికలు అయిన తర్వాత నీళ్ళని ఆపేసారు. ఇక నీళ్ళు వస్తాయని చెప్పని రైతులు మరి పొలాలు ఎక్కువ సంఖ్యలో చేసుకుంటే, ఎకరం చేసుకున్న 2 ఎకరాలు, 2 ఎకరాలు చేసుకున్న 4 ఎకరాలు చేసుకుంటే నార్మల్ ఎండిపోతున్నాయి. ఇప్పుడు నీళ్లు లేక వేసిన వరి పుట్టకచ్చే దశలో వరి పంటని రోజు పశువులకు వదిలివేస్తున్నారు దాన వారి పశుగ్రాసం కింద. ఇటీవల నేను 2-3 గ్రామాలు పరిశీలించినప్పుడు రైతులకు ఆందోళన, అన్నమో రామచంద్ర పరిస్థితి, రైతులు కన్నీరు గారుస్తున్న ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. కాబట్టి దయచేసి పట్టభద్రులు అన్ని అంశాన్ని కూడా గమనించమని కోరుతున్నాం. ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పే మాటలు ఓ రకం, ఎన్నికల తర్వాత వాళ్ళు చేసేటువంటి ఒక క్రమాలు, కార్యక్రమాలు. కాబట్టి పట్టభద్రులు అందరూ కూడా దయచేసి పెద్ద ఆలోచన చేసి పెద్దలు జీవన్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత తోటేసి గెలిపించవలసిందిగా వేములవాడ పట్టణ కాంగ్రెస్, వేములవాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.